తెలుగు ప్రజలారా, దేవుని గడప కడపలో జరగనున్న మహానాడు పిలుస్తుంది. రండి, కదలి రండి. మన రథసారథి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, కార్యసాధకుడు రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో మే 27, 28, 29 తేదీలలో 3 రోజులు జరుగుతున్న కడప మహానాడును విజయవంతం చేద్దాం. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. ఇట్లు వేమిరెడ్డి దంపతులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, శాసనసభ్యులు, కోవూరు నియోజకవర్గం, nellore జిల్లా.
మహానాడు సభకు తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, పార్టీ కార్యకర్తలు బయలుదేరారు. టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో 30 బస్సులు, 20 కార్లలో సుమారు 2000 మంది కార్యకర్తలతో వెళ్లారు. 6 మండలాల నుంచి నాయుడుపేటలోని గోమతి సర్కిల్ వరకు చేరుకోగా నెలవల జెండా ఊపి ప్రారంభించారు. దేశ చరిత్రలో ఏ పార్టీకి లేనంత టీడీపీకి మాత్రమే ఉందని నెలవల సుబ్రహ్మణ్యం తెలిపారు.
మహానాడుకి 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 జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి.
మా ప్రియతమ నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారి సూచనల మేరకు సుమారు 2000 మంది, 2 నుంచి 3000 మంది తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా బస్సుల్లో, అదేవిధంగా సొంత వాహనాలైన కార్లు, టెంపోలు అన్నీ తీసుకుని మహానాడు ముగింపు సభ బయలుదేరడం జరుగుతూ ఉంది. భారతదేశంలో ఏ పార్టీ కూడా కోటి సభ్యత్వాలు ఉన్న పార్టీ ఏదీ లేదు, ఒక తెలుగుదేశం పార్టీ. ఈరోజు నారా లోకేష్ బాబు గారు ఇచ్చిన పిలుపు, కార్యకర్తలే పార్టీకి అధినేతలు, కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా మేము పరిపాలన కొనసాగిస్తాం, ఏ కార్యకర్తను కూడా విస్మరించే ప్రశ్నే లేదని చెప్పని కార్యకర్తలకి భరోసా ఇచ్చిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారు అని చెప్పని మనం చేస్తాం.
మరి ఆయన మహానాడుకు సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి సుమారు 3000 పైసలకు కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వివిధ బస్సుల్లో, వివిధ రవాణా చేరుతున్నారంటే ఇది తెలుగుదేశం పార్టీకి ఎంత గర్వకారణమో మీరు ఒకసారి ఆలోచించాలని మనం చేస్తున్నారు. ఏదైనా కార్యకర్తల గురించి పట్టించుకునే పార్టీ, కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా పనిచేసే పార్టీ, కార్యకర్తలకు ఎక్కువ గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా తెలియజేస్తూ అందరూ క్షేమంగా వెళ్ళి మరి పోటీలు పడకుండా అందరూ నెమ్మదిగా వెళ్ళి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి అందరూ మళ్ళీ క్షేమంగా తిరిగి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.